హాయ్ అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్ స్వాగతం. నేను ఈరోజు చేయబోయే వంట వచ్చేసి మెంతుకూర, చేపల పులుసు, చేపల వేపుడు అండి.
దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం.
మెంతుకూర అండి, రాగింటి చేప, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, చింతపండు అండి, ఆయిల్, ఉల్లిబందు, కొత్తిమీర, కరివేపాకు. చూసారా, మెంతికూర, చేపల పులుసు, చేపల వేపుడు కావలసిన ఐటమ్స్. ముందుగా మనం చేపల్ని శుభ్రంగా నీట్గా కడుక్కొని వంట మొదలు పెట్టుకుందాం. ముందుగా ఈ పెద్దాల గిన్నెలో మనం చేప ముక్కలు వేసుకొని ఉప్పు వేసి చక్కగా శుభ్రంగా రుద్దుకొని చక్కగా ఇట్లాగా శుభ్రం చేసుకోవాలి చేప ముక్కల్ని. ఈ ఉప్పు వేసి ఇట్లా కడిగితే చక్కగా తెల్లగా ఉంటాయండి, నీసు వాసన అనేది ఉండదు. ముందుగా మనం ఈ చేప ముక్కల్ని చక్కగా ఇట్లా క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి చేప ముక్కలు, సగం చేప ముక్కల్ని మనం ఫ్రైకి ఇట్లా తీసుకోవాలి. ఈ మధ్యలో ముక్కలండి, ఈ పొట్టకాడ ముక్కలు ఈ ఫ్రైకి అండి. ఇవేం పులుసుకి, తలకాయ, తోక సగమేమో పులుసుకి, సగమేమో ఫ్రైకి. ముందుగా మనం ఈ చేపల ఫ్రైకి మనం మసాలాలు కలుపుకొని ఉంచుకోవాలి. ముందుగా ఉప్పు తగినంత, పసుపు, కారం, గరం మసాలా, కొంచెం కార్న్ఫ్లవర్, ఇందాక వీడియోలో చూపించలేదండి, కార్న్ఫ్లవరు, మొక్కజొన్న పిండి ఒక స్పూను, కొంచెం ఆయిల్ వేసుకొని చక్కగా దీన్ని పట్టేటట్టు కలుపుకోవాలి. దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అవసరం లేదండి, మనం ఆల్రెడీ మనం పులుసులు వేస్తాం కాబట్టి చక్కగా వీటిని చక్కగా ఇట్లా కలుపుకొని ఉప్పు కారం బాగా పట్టేటట్టు గరం మసాలా, కార్న్ఫ్లవర్, గరం మసాలా, ఉప్పు కారం పసుపు వేసి చక్కగా కలుపుకొని మనం ఒక half an hour one hour పక్కన పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని పులుసుకి ప్రిపేర్ అవుదాం. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు కోసుకున్నాము. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లి బొందు, టమాటా అన్నీ కోసుకొని పెట్టుకున్నామండి. ఇప్పుడు మనం మెంతికూరని కోసుకోవాలి. ఈ మొదలు ఏర్లు ఉన్నాయి కదండి, ఈ మొత్తం తీసేయాలి. ఉత్తు ఆకు వరకు వాడుకోవాలి మనం, ఓన్లీ ఆకు ఇట్లా. ఇది పారేయాలండి. ఇంతవరకు మనం కోసేసుకోవాలి. శుభ్రంగా వాటర్లో వేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఆకు వరకు కోసుకోవాలండి, ఏర్లు మాత్రం పారేసి శుభ్రంగా కడుక్కోవాలి ఆకుని. ఇదిగోండి చేపల పులుసుకి ముందుగా మనం మూకుడు పెట్టుకొని, మూకుడు వేడెక్కిన తర్వాత ఆయిల్, తగినంత ఆయిల్, ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లి బొందు మనం దీంట్లో వేసుకోవాలి. మనం చేయబోయే పులుసు అండి మెంతికూరతో చేస్తున్నాము. మెంతికూర చాలా మంచిది కంటికి, కంటికి కానీ ఒంటికి కానీ ఆరోగ్యానికి కానీ చాలా మంచిదండి. మెంతికూర ఎక్కువ వాడాలి. ఇప్పుడు వచ్చే సీజన్ కాబట్టి అందరూ కూడా ఇట్లాగ ప్రిపేర్ చేసుకోండి, చాలా మంచిది మెంతికూర వేస్తే కాంబినేషను. మెంతికూర చేపల పులుసు మనం చేయబోయేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకుంటే ఏమవుద్దంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి.
కొంచెం పసుపు. చక్కగా బాగా వేగనివ్వాలండి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న మెంతికూరను కూడా చక్కగా ఉల్లిపాయలు వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. మనం ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం ఉల్లిపాయలు మగ్గేంత వరకు. ఉల్లిపాయలు ఎంతవరకు మగ్గినా చూసుకుందామండి. మగ్గినాయండి, వేగినాయి. మనం ఇప్పుడు ఒక రబ్బ కరివేపాకు వేసుకుందాం. వేసుకున్న తర్వాత మళ్ళీ ఇట్లా దీన్ని కూడా వేయించుకొని ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న మెంతికూరని ఇది కూడా చక్కగా ఉల్లిపాయలు వేగాలి. ఇప్పుడు మనం ఒక స్పూన్ కారం వేసుకుందాం, కొంచెం గరం మసాలా వేసుకొని ఈ కారం గరం మసాలా కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఈ చేప ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని చక్కగా ఇలా కలుపుకొని ఈ చేపల ముక్కలు కూడా చక్కగా ఇట్లా వేగాలి. ఒక నిమిషం వేగిన తర్వాత మనం అప్పుడు చింతపండు పులుసు మనం పోసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు మనం కొంచెం తగినంత కారం వేసుకోవాలి.
ఉప్పు కారం చూసుకుందామండి. ఉప్పు పడుతుందండి, కారం సరిపోద్ది, ఆ మాత్రం ఉప్పు పడుద్ది. మనం ఇప్పుడు కొత్తిమీర చల్లుకుందాం. కొత్తిమీర ఎక్కువ వేసుకోండి, చేపల పులుసు చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది ముక్కకు బట్టి కొత్తిమీర ఫ్లేవరు. ఇదిగోండి మెంతుకూరతో చేపల పులుసు చక్కగా రెడీ అయిందండి. చక్కగా కొత్తిమీర కూడా వేసుకున్నాము. మెంతుకూర ఆకుతో చేపల పులుసు. ఇదిగోండి చేప వేపుడికి ఒక బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని బాండి వేడెక్కిన తర్వాత మనం ఆయిల్ పోసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది. మనం ఇప్పుడు చక్కగా చేప ముక్కల్ని ఇందులో వేసుకుందాం. చక్కగా ఒకవైపు వేగిన తర్వాత చక్కగా మనం తిప్పుకోవాలండి. ఇదిగోండి చేపల వేపుడు రెడీ అయిపోయింది. చేపల ఫ్రై మనం నూనెలో వేయించుకున్నాము. చూసారా, చక్కగా వేగినవి, దోరగా కలర్ఫుల్గా ఉన్నాయి చూసారుగా. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాం. గారెలాగా వచ్చినాయండి చక్కగా చక్కగా వేగిన చేప ముక్కలు. చక్కగా పులుసులు వేసుకొని వేడి వేడి అన్నంలో వడ్డించుకొని తింటే కమ్మగా ఉంటుందండి చేపల వేపుడు.
చేపల వేపుడు రెడీ అయిపోయిందండి. అండి ఎంతో టేస్టీగా తయారైన మెంతికూర ఆకుతో చేపల పులుసు, చేపల వేపుడు అండి. మెంతికూర ఆకుతో చేపల పులుసు అండి. చేపల ఫ్రై, చేపల పులుసు, చేపల ఫ్రై అండి. ఈ వంట కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?